హాయ్ అండి, కుడుములు చేస్తున్నా. ఫస్ట్ గుడాలు వేసి పెట్టుకోవాలి, బొబ్బరి గుడాలు. తర్వాత బియ్యం పిండి కొంచెం లావుగా పట్టించి అందులో గుడాలు ఉప్పు వేసి వేడి నీళ్ళు పోసి పిసుకోవాలి, కొంచెం రొట్టె పిండిలాగా. గిన్నె తీసుకొని స్టాండ్ లాగా కట్టెలు పెట్టాలి. తర్వాత ఒరిగడ్డ వేయాలి. ఉరిగడ్డి తడిపి పెట్టుకోవాలన్నమాట, లేకపోతే దుమ్మంతా పడుతుంది. తర్వాత కుడుములు చేసుకోవాలి చేతితోటి ఇట్లా కొంచెం రొట్టె ఇట్లా వెడల్పుగా రౌండ్గా. తర్వాత స్వీట్ కుడుములు వచ్చేసి ఇగో ఇట్లా చేయాలి. కుడుము చేసి దానికి ఓలు పెట్టాలి, చేతితోటి ఓలు పెట్టి అన్న బెల్లం పెట్టి క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసి అన్ని కుడుములు చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు గడ్డి పెట్టి పెట్టినాం కదా గిన్నె, అందులో కొన్ని నీళ్ళు పోయాలన్నమాట. ఒక హాఫ్ లీటర్ అన్ని నీళ్ళు గడ్డికి కింది గడ్డి కింది దాకా పోయాలి. పోసి కుడుములు అందులో వేసుకోవాలి. అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. పెట్టి పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద అరగంట పెట్టుకోవాలి, తీసేసుకోవాలన్నమాట. గడ్డి మీద పెట్టి కుడుములు చేస్తే చాలా మంచిది హెల్త్కు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. కాకినాడ కాజాల జ్యూస్ ఎట్లా వెళ్తుందో ఈ కుడుములలో అట్లా వెళ్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఓకే అండి, thank you for watching. నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి.